అంటారు. అన్ని అవతారములు విష్ణు స్వరూపంగా నిలబడినప్పుడు అందులోకే వెళ్ళిపోతాయి. అందుకే వీర అన్న మాట చేత మూడు రకములైనటువంటి ఆయన లక్షణములు ప్రతిపాదింపబడతాయి. దానవీర, దయావీర, ధర్మవీర అని మూడు రకములైనటువంటి వీరత్వమును ఆయన ప్రదర్శిస్తూ ఉంటాడు. అందులో నిజానికి అన్నవరం అన్న క్షేత్రానికి అన్వయం చేసినప్పుడు ఆ వీర శబ్దమునకు మొదటి వీరత్వంగా ఏది చెప్తారు అంటే దానవీర. ఆయనలా దానం చెయ్యగలిగిన వాడు లోకంలో ఎవరూ ఉండడు. మీరు ఆర్తితో ఆయనని ప్రార్థన చేస్తే ఎక్కడ నుంచైనా వింటాడు, ఎంత ఆపద నుంచైనా గట్టెక్కించగలిగినటువంటి వాడు. రెండు, ఆపద అన్న మాటకు అర్థం ఏమిటంటే కాలమునందు ఏ సంఘటన బయలుదేరి వచ్చినప్పుడు మీరు మీ ప్రజ్ఞ చేత తప్పించుకోలేరో దానిని ఆపద అని పిలుస్తారు. నేను అలా నడిచి వెళ్ళిపోతున్నాను అనుకోండి, నేను చూసుకోలేదు, అక్కడ ఒక పెద్ద నల్లత్రాచు పాము పడుకుని ఉంది. నేను చాలా దగ్గరికి వెళ్ళిపోయాను, అది చటుక్కున పడగ పైకెత్తింది, నా పాదం అక్కడే ఉంది, అది పడగ పైకెత్తింది. ఇప్పుడు అది నా మోకాల్ని కరవచ్చు, పాదాన్ని కరవచ్చు, చేతి మీద కరవచ్చు. నేను భయం చేత స్తంభీభూతుడనై అలా నిలబడిపోయాను. అప్పుడు నేనేదో చదువుకున్నానన్న నా లౌకికమైన చదువు కానీ, నాకేదో పిల్లలు ఉన్నారంటే నాకు కొడుకు కూతురు ఉన్నారని కానీ, నేను చేసిన ఉద్యోగం కానీ, నేను ఉద్యోగంలో న్యాయంగా సంపాదించుకున్న డబ్బు కానీ, ఇవేవీ నన్ను కాపాడవు. ఆపద గడువంబెట్టను ఓపి శుభంబైన దాని నొడగూట్పను కురుక్ష్మానాథుండు నిన్ను చూపి చనియ మహాత్మా అంటాడు ధర్మరాజు గారు భారతంలో. అట్లా వచ్చిన ఆపద మన యొక్క శక్తి చేత తప్పదు, దాన్ని తప్పించుకోవడం మన చేత కాదు. దాన్ని తప్పించగలిగిన వాడు ఎవరు అంటే పరమాత్మ ఒక్కడే. అందుకే సాధారణంగా ఇది నాకు యోగ్యము, యోగము, భోగకారకము అని ఏదైనా ప్రారంభం చేసినప్పుడు satyanarayana వ్రతం చేస్తారు. దాని వలన ఆపద రాకుండా ఉండాలి అని. ఓ ఇంట్లోకి వెళ్ళావు, ఆ ఇంట ఆపద రాకూడదు, satyanarayana వ్రతం చేస్తారు. పెళ్లి చేసుకున్నారు, satyanarayana వ్రతం చేస్తారు. ఏ కొత్త విషయాన్ని జీవితంలో అనుసంధానం చేసుకున్నా satyanarayana వ్రతం చేస్తూ ఉంటారు. ఆయన దానవీర, ఆయన ఇది మాత్రమే ఇవ్వగలడు అని చెప్పడం సాధ్యం కాదు. ఆయన ఏదైనా ఇవ్వగలడు, ఏదైనా ఇవ్వగలడు అని చెప్పడం కోసమే ఆయన దానవీరత్వం ఉన్నవాడు. అలాగే దయావీర, ఒకరి దగ్గర ఎంత శక్తి అయినా ఉండొచ్చు, కానీ మనసు యందు ఆర్ద్రత లేదనుకోండి, అటువంటి వ్యక్తిని మీరు ఆశ్రయించి కూడా ఏ విధమైనటువంటి ప్రయోజనము ఉండదు.
ఎందుచేత అంటే భస్మహవ్యములు అంటుంటారు పోతన గారు భాగవతంలో. హోమం అంతా పూర్తయిపోయి పూర్ణాహుతి కూడా అయిపోయిన తర్వాత అందులో బూది మిగిలిపోయిన తర్వాత అప్పుడు వెళ్ళి మళ్ళీ ఓం నమో నారాయణాయ స్వాహ అంటూ నేను హవ్యం వేస్తానంటే అది ఎలా ఉపయోగపడుతుంది? హోమం అయిపోయి పూర్ణాహుతి అయిపోయి ఉట్టి బూది అందులో మిగిలినప్పుడు ఇక మళ్ళీ అందులో హోమం చేయరు. భస్మహవ్యములు లుబ్ధద్రవ్యములు. పరమ లుబ్ధుడైనటువంటి వాడి దగ్గర ధనం ఉందనుకోండి, ఏం చేసినా ఎవరు ఏమైపోయినా ఆయన మాత్రం ఒక్క రూపాయి కాసు ఇవ్వడు. శక్తి ఉండడం వేరు, ఉన్న శక్తితో ఆదుకోవడం వేరు. అన్నిటికన్నా చాలా చాలా గొప్ప విషయం ఏది అంటే భగవంతుడు కూడా జీవితంలో అటువంటి అపూర్వ అవకాశాలు అప్పుడప్పుడే ఇస్తాడు. తనకున్నటువంటి శక్తి ఏది ఉన్నదో దానితో ఆదుకోవడానికి ముందుకొచ్చిన వాడెవడో వాడు చరిత్ర ఎందు నిలబడిపోతాడు. ఏమీ లేనటువంటి ఒక పేద బ్రాహ్మణి ద్వాదశి నాడు పారణ చేయడానికి ఒక్క ఉసిరిక ఇంట్లో ఉంటే ఇంటి ముందుకు బ్రహ్మచారిగా వచ్చిన శంకర భగవత్పాదుల యొక్క చేతిలో వేసేసింది. ఆమె పరమ పాత్రుడైనటువంటి శంకర భగవత్పాదుల యొక్క చేతిలో ఉసిరికాయ వేసింది కాబట్టి కనకధారాస్తవం వచ్చింది. లోకానికంతటికీ మార్గదర్శనం చేసింది. శక్తి కలిగి ఉండడం వేరు, ఆ శక్తితో నేను 10 మందికి ఉపకారం చెయ్యాలనేటటువంటి ఆర్ద్రత మనసు ఎందు ఆ తడి ఉండడం వేరు. అది లేదనుకోండి, ఎంత శక్తి ఉన్నవాడైనా మీరు ఏదైనా ఆపదతోటో ఆర్తితోటో వెడితే ఆయన దాన్ని చూసి పరిహసిస్తాడు, అది మరింత బాధాకరమవుతుంది. కానీ satyanarayana swamy వారు దయావీరుడు. దయ అన్న మాటకు అర్థం ఏమిటంటే అదొక పరమోత్కృష్టమైనటువంటి భావన. నిజానికి చాలా జన్మల యందు సద్భక్తి కలిగి ఉంటే, పెద్దలను సేవించిన వాడైతే, గురువులను సేవించిన వాడైతే, అటువంటి వాడికి మాత్రమే కారుణ్యము మనసు యందు ఏర్పడుతుంది.